जाना तेरा ख्याल, जाना तेरा क्या हाल, तेरे जिया की ताल।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మాకైతే ఈరోజు పెద్ద టాస్క్ ఉంది. అదేంటంటే మీకు ఈ వీడియోలో అర్థమవుతుంది. సో ఒక మ్యారేజ్ ఉంది. ఆ మ్యారేజ్ వాళ్ళకి మేమే కుండలు రాయాలన్నమాట. అంటే అవిరేను కుండలు, ఐరన్ కుండలు కూడా అంటారు, పెళ్లి కుండలు అని కూడా అంటారు. సో ఈ కుండలు మేము రాయాలి అంటే ఒక టాస్కే కదా. అన్ని కుండలకి పెయింటింగ్ డిజైన్ వేసేసి వాళ్ళకి ఇవ్వాలి. సో మాకు వన్ వీక్ బ్యాకే వాళ్ళు వచ్చి చెప్పారనమాట, ఈ డేట్, టైమ్, డే ఇవన్నీ చెప్పేసి వెళ్ళారు. అప్పుడు మ్యారేజ్ ఉంది, మాకు కుండలు రెడీ చేసి పెట్టండి అని. సో వాళ్ళు చెప్పారు కాబట్టి మేము రెడీ చేసి పెట్టాలి, ఎందుకంటే వాళ్ళ ఇల్లు మాకే ఉంది కాబట్టి. మా విలేజ్లో కొన్ని కొన్ని ఇల్లులు కొంత కొంతమంది పంచుకున్నారు. ఆ ఇల్లు వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చి మాత్రమే వాళ్ళ కుండలు ఏ కుండలైనా తీసుకొని వెళ్తారు. సో అలా అనేసి మేము ఇప్పుడు కుండలకి వైట్ పెయింట్ వేస్తున్నాము. వైట్ పెయింట్ వేసి ఒక వన్ అవర్ ఆరిన తర్వాత మనం నెక్స్ట్ డిజైన్ని వేసుకోవచ్చు కుండ పైన. మాకైతే ఐరన్ కుండలు అయితే ఏ సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ఒక ఇల్లు వస్తుంది, అప్పుడు మాత్రమే మేము ఐరన్ కుండలు రాయాలి. సో ఇప్పుడైతే నేను ట్రెండ్ ఏమైంది, వాటర్ పెయింట్స్ ఉంటాయి కదా, వాటితో మాత్రం పెయింట్ వేస్తాను ఆ కుండల పైన. అలా అయితే నీట్గా వస్తుంది డిజైన్, పర్ఫెక్ట్గా వస్తుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అప్పట్లో అయితే జాజు ఆకుతో రసం చేసి అలా వేసేవారంట. అప్పుడు నేను చిన్న ఉన్నప్పుడు చూసిన వాటిని అలా పెయింట్ వేస్తే, బట్ నేనైతే ఎప్పుడు జాజుతో ఆ గ్రీన్ ఆకు ఉంటుంది కదా, అది దంచి రసం చేసి ఆ రసంతో గ్రీన్ పెయింట్ అండ్ జాజు మనం ఆకిట్లో అలుకుతాం కదా, ఆ జాజుతో కుండ పైన డిజైన్ వేసేవాళ్ళంట. సో అప్పటి ట్రెండ్ అది ఉండే. కొంతమంది ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నారు, కానీ చాలా ట్రెండ్ ఏమైందంటే ఇలా పెయింట్తో, వాటర్ పెయింట్స్తో కుండల పైన డిజైన్ వేస్తే చాలా బాగా కనిపిస్తుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో అలా అని ఈ కుండల పైన ఫ్లవర్స్ పెళ్ళికి సంబంధించినవి అలా వేద్దాం అనేసి నేను ముందు ప్రిపేర్ అయ్యాను. సో అలా ఇప్పుడు నేను రెడీ చేశాను ఆ పాట్ పైన. మాకైతే చెప్పాను కదా ఎప్పుడో ఒక ఇల్లు వస్తుందని, ఎందుకంటే మా మామయ్య వాళ్ళు త్రీ మెంబర్స్, ఆ త్రీ మెంబర్స్కి ముగ్గురు పంచుకోవాలి ఇల్లులు కాబట్టి అలా పంచుకుంటే మాకు టెన్, మా మామ వాళ్ళకి టెన్, ఇంకో మామ వాళ్ళకి టెన్, అలా ముగ్గురికి టెన్ టెన్ ఇల్లులు వస్తాయి. ఆ పది పది ఇల్లులల్లా ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పిల్లలు పుట్టిరు. ఆ తర్వాత చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ జనరేషన్ రావాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. ఉన్న వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఆ ఇద్దరు ముగ్గురు మాత్రమే వస్తారు. ఆ ఇద్దరు ముగ్గురు అయితే కంటిన్యూగా మ్యారేజెస్ చేసుకోరు కదా. ఇప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్స్కో అట్లా మాకు ఒక్క మ్యారేజ్ వస్తుంది. అందుకే నేను చెప్తున్నాను, ఈమెంటబ్బా ఇలా చెప్తుంది ఎప్పుడో ఒకసారి వస్తుంది మ్యారేజ్ అని అని మీకు డౌట్ రావచ్చు. అందుకే నేను క్లారిటీగా చెప్పాను మీకు. పెయింట్ వేయాలని ఎంత ఎగ్జైటింగ్గా ఉంటుంది, కానీ కూర్చున్న తర్వాత అబ్బా నడుములు మెడ అన్నీ నొప్పి లేస్తుంటాయి. అయినా సరే ఏదో వన్ అవర్ కంప్లీట్గా కూర్చొని ఉంటే ఒక పార్ట్ టూ పార్ట్స్ అన్నీ అయిపోతాయి కదా. సో అలా రెండు కుండలు రాయాలి, ఫోర్ కుండలకి అంటే నాలుగు కుండలకి వైట్ పెయింట్ వేయాలి, నాలుగు చిన్నవి గురిగిలు ఉంటాయి కదా వాటికి పెయింట్ వేయాలి, అండ్ గరిగెబుడ్డి అది మంచిగా డెకరేట్ చేయాలి కదా. ఇంకా చాలా బాగా స్టోన్స్తో డెకరేట్ చేస్తారు, కానీ మాకు ఇచ్చే అమౌంట్ని బట్టి మేము పెయింట్స్ని అండ్ స్టోన్స్ ఇలా యూజ్ చేస్తామన్నమాట. వాళ్ళు కొన్ని డబ్బులు ఇస్తే మేము ఎందుకు ఎక్కువ హెవీగా రెడీ చేస్తాం చెప్పండి.
సో అలా అని ఓన్లీ పెయింట్ తోటి డెకరేట్ చేశాను. ఆ ఆ పెయింట్ కూడా ఒక పెయింట్ కాదు కదా, ఒక పెయింట్ వేస్తే ఏం బాగుంటుంది, ఆ పార్ట్ పైన టూ త్రీ పెయింట్స్ ఉన్న కలర్స్ అన్నీ యూజ్ చేసి వేశాను. ఆ పెయింట్స్ కూడా మేమే తెచ్చుకోవాలి. వాళ్ళు ఇచ్చే కొన్ని డబ్బులకి ఇదంతా డెకరేట్ చేసి పెయింట్ చేసి మేము ఆ కుండలు మంచిగా నీట్గా వాళ్ళకి ఇస్తాము. మీరు లాస్ట్లో చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో పెయింటింగ్స్. సో ఇలా కుండలు, ఐరన్ కుండలు వచ్చిన ప్రతిసారి ఇంత కష్టం ఉంటుంది. అంటే కష్టం అంటే ఎప్పుడో ఒకసారి వస్తుంది కాబట్టి ఏం కష్టం అనిపించదు, ఇష్టంగానే వేస్తాము. బట్ చాలా టైం పడుతుంది కదా అలా అనిపిస్తుంది. ఆ పెయింట్ వేయడం స్టార్ట్ చేసినంతసేపు మా పిల్లలు నేను పెయింట్ వేస్తా మమ్మీ, నేను పెయింట్ వేస్తా. అది మన ఇంట్లో ఏదో డిజైన్ వేసుకొని ఇంట్లో పెట్టుకునే పాట అయితే కాదు కదా, ఎట్లా వేసినా ఓకేలే మన ఇంట్లోనే ఉంటుందని. అది మనం వేరే వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. కొంచెం ఖరాబ్ ఉన్న వాళ్ళు అంటారు కదా ఏంది ఈ డిజైన్ ఇట్లా వేసిర్రు అని. చూసే వాళ్ళకి కూడా అనిపిస్తుంది అరే ఏం వేసిర్రా అని. సో నేను వీళ్ళకి చెప్తున్నా, వీళ్ళు సతాయిస్తూ ఉన్నారు, నేను పెయింట్ వేస్తూ ఉన్నా. అలా కంటిన్యూగా నా పార్ట్స్ అయితే వాళ్ళతో గొడవ పడుకుంటూ నన్ను అడుగుకుంటూ టూ పార్ట్స్ మాత్రం ఫాస్ట్గా కంప్లీట్ చేశాను. అయితే ఒక పార్ట్ పైన అన్ని ఫ్లవర్స్తో డిజైన్ చేసేసాను. సెకండ్ పార్ట్ పైన ఏమనుకున్నానంటే పెళ్ళిలో మనకు అవసరమయ్యేటివి ఆకులు, వక్కలు, తాంబూలాలు, వాయిద్యాలు, పూలదండలు ఇలా అన్నీ మనం యూజ్ చేస్తాం కదా, సో ఇవన్నీ వేద్దాం అనేసి వేశాను. లాస్ట్ టైం నేను వేసినప్పుడు అయితే కుండ పైన పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని వేశాను. చాలా బాగా వచ్చింది డిజైన్. మీరు ఒకవేళ ఆ వీడియో చూస్తుంటే మీకు గుర్తొస్తుంది. సో ఇది సెకండ్ టైం అనమాట నేను ఐరన్ కుండలు రాయడం. అంటే ఎంత గ్యాప్ వచ్చిందో మీకు కూడా అర్థమవుతుంది కదా. మీకు అర్థమైనా అర్థం కాకపోయినా అర్థం కావాలి అని నేను చెప్తున్నాను అంతే. నేను జాజు అని చెప్పాను కదా, జాజు అయితే ఓన్లీ టూ కలర్స్, ఒకటి జాజు అండ్ ఒకటి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ అయితే రసం అని చెప్పాను కదా, ఆకులు పిండి ఆ రసంతో యూజ్ చేసేవాళ్ళు, అలా ఈజీగా అయిపోయేవి. ఇప్పుడైతే పెయింట్స్ పింక్ అంట, గ్రీన్, ఎల్లో, వైలెట్ ఇలా అన్ని పెయింట్స్ యూజ్ చేస్తున్నారు. వాటితో ఇంత డెకరేట్ చేస్తున్నారు, అందుకే ఇంత టైం పడుతుంది. అదే ఆ టూ కలర్స్ యూజ్ చేస్తే ఎట్లయినా ఫాస్ట్గానే అయిపోతుంది. నేను ఇప్పుడు పూలదండ డ్రా చేస్తున్నాను చూడండి పెయింటింగ్తో. పూలదండ, మ్యాట్ అండ్ వాయిద్యాలు, ఫ్లవర్స్, ఆకు, ఇలా కొన్ని యూజ్ అయ్యేటివి నేను ఆ పార్ట్ పైన డ్రా చేశాను అనమాట. ఈసారి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలను అయితే నేను ఏం డ్రా చేయలేదు. సో వీటికే ప్లేస్ సరిపోయింది, సో అవి మాత్రమే డ్రా చేశాను. మనకి పెళ్ళి అంటేనే పెద్ద పండుగ కదా, అందులో మనకి అవసరం లేనివంటూ ఏవీ ఉండవు. సో అవన్నీ డ్రా చేయాలంటే ఈ కుండ సరిపోదు కదా, అది ఉండడమే చిన్నగా ఉంటుంది. అలా కొన్ని కొన్ని అవసరమయ్యేటివి మెయిన్ థింగ్స్ అంటే ఇంపార్టెంట్వి అలా కొన్ని ఆ పార్ట్ పైన డ్రా చేశాను. అలా డ్రా చేసిన తర్వాత మా పిల్లలు అయితే మమ్మీ చాలా బాగా వచ్చింది మమ్మీ డిజైన్ అని చెప్పారు నాకు. అబ్బా కాంప్లిమెంట్ ఇస్తే ఎంత బాగుంటుంది కదా మనకి.
ఇంకా మంచిగా వేయాలనిపిస్తుంది నాకైతే. సో అలా టూ పార్ట్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఆ టూ కుండల పైన, రెండు కుండల పైన క్యాప్స్ కూడా కావాలి. ఆ క్యాప్స్కి కూడా డిజైన్ వేస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్గా స్టార్ట్ చేసినామంటే మనది ఏదైనా పర్ఫెక్ట్గానే ఉంటుంది. అలా పర్ఫెక్ట్గా ఆ కుండలకి కూడా మూతల పైన డిజైన్స్ వేసేసాను. మా పాప అయితే ఇప్పుడు కూడా అడుగుతుంది, మమ్మీ అది చిన్న ఉంది కదా క్యాపే కదా, నేను దానిపైన డిజైన్ వేస్తాను అని అంటే, అమ్మా నీకు ఇంకా చాలా టైం ఉంది ఇట్లాంటి డిజైన్స్ నువ్వు వేయడానికి, ఇప్పుడు నువ్వు వేసే టైం కాదు, వెయ్యొచ్చు తనకి ఫ్లవర్స్ వెయ్యగలుగుతుంది, కానీ ఇది మనం వేరే వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి మనం నీట్గా వేసి ఇవ్వాలి. సో అలా అని నేను మా పాపకి ఇవ్వలేదు. ఎంత అడిగినా కూడా ఏడ్చింది కూడా, నాకు కావాలి నేను వేస్తా అంటే. ఒకటి ఇంట్లో పాతది చిన్న కుండ ఉంటే ఆ కుండ తనకి ఇచ్చేసాను. తనకు కొద్దిసేపు దానిపైన పెయింటింగ్ వేసేసింది. వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి మనం కూడా చేయాలి కదా. సో అలా అని పెయింటే యూజ్ చేశాను. సో పెయింట్తో వేసినా కూడా మనం తగ్గేదే లేదు కదా, మనకు వచ్చిన డిజైన్ మనం వేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. మొత్తం వాడేసేయాలి బ్రెయిన్ని ఆ కుండ పైన. సో అలా చిన్న చిన్న ఫ్లవర్స్ వేసి చాలా ముద్దుగా క్యూట్గా వచ్చింది గరిగముంత మాత్రం. గరిగముంత అంటేనే చాలా స్పెషల్ కదా. ఇంట్లో ఉన్న ఆడపడుచు ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటే ఒకరు ఏమో ఐరన్ కుండలు పట్టుకుంటారు, ఇంకొక చెల్లి ఏమో ఈ గరిగముంత పట్టుకుంటుంది. ఈ గరిగముంత మాత్రం మనం పెళ్ళిలో కంపల్సరీ యూజ్ చేస్తాం కదా. అబ్బాయి వాళ్ళైనా అమ్మాయి వాళ్ళైనా, అమ్మాయి వాళ్ళ ఇంటి గరిగముంతనేమో అబ్బాయి వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు. అదే అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర రెడీ చేసిన గరిగముంత అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు కదా. అది లైఫ్ లాంగ్ ఉంటుంది, ఎందుకంటే అది మనం ఇంట్లోనే పెట్టుకోవాలి, ఇంట్లోనే ఉంటుంది. సో అది మనకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది కాబట్టి ఈ గరిగముంత మాత్రం ఇంట్లోనే పెట్టి యూజ్ చేస్తారు. అలాగే మనం ఐరన్ కుండలని చెప్పాం కదా, అవి కూడా యూజ్ చేస్తారు వాటర్ తాగడానికి కానీ. ఇంట్లో ఒక పక్కన పెట్టేసిస్తారు, అంటే ఎక్కువ యూజ్ ఉండదు కదా కుండలతో. సో అలా ఈ పెళ్లి కుండలు మాత్రం మనకి ఇప్పటికీ మన ఇంట్లోనే ఉండిపోతాయి అలా. కాబట్టి చూసుకుంటూ ఉంటాం కదా, వాళ్ళు అనుకుంటారు ఎవరు వేసారు, వాళ్ళు గుర్తు చేసుకుంటారో చేసుకోరో ఈ పెయింట్ ఎవరు వేసిరు, ఈ డిజైన్ ఎవరు వేసిరు అని. కానీ మనం వేసినందుకు మాత్రం మనకి మాత్రం ఎప్పటికీ గుర్తుంటుంది కదా. గరిగముంత చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. చూడండి పెళ్ళిలో పంతులు గారు కూడా గరిగముంత ఎవరు పట్టుకున్నారమ్మా వాళ్ళ ముందుకు రండి అని మెన్షన్ చేసి మరీ అడుగుతారు. అదే అవిరేని కుండలు పట్టుకుంటే మాత్రం వాళ్ళని ఎవరు పిలవరు కదా, అంటే వాళ్ళకి ఇచ్చే ప్రియారిటీ వాళ్ళకి ఇస్తారు. కానీ గరిగముంత పట్టుకున్న అమ్మాయిని మాత్రం కంపల్సరీ ముందుకు రమ్మని చెప్తారు. సో పార్ట్స్ అయితే అన్నీ అయిపోయాయి కుండలు. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్ళి వాళ్ళు వచ్చారు. వీళ్ళే మా పెళ్లి కుండలు తీసుకెళ్ళేది. ఆ అంకుల్కి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. కూతురు మ్యారేజ్ అయిపోయింది, ఒక కొడుకు మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఇంకో కొడుకు మ్యారేజ్కి మేము ఈ పెళ్లి కుండలు రెడీ చేసి వాళ్ళకి ఇస్తున్నాము. సో వాళ్ళు వచ్చినాక మా అత్తయ్య చేసే ప్రాసెస్ అంతా మా అత్తయ్య చేస్తుంది. అంటే వాళ్ళు మాకు బియ్యము, ఒక జాకెట్ ముక్క, ఆకులు, వక్కలు అలా తీసుకొని తెచ్చి ఇస్తారు. సో అలా తెచ్చిన తర్వాత బియ్యం ఇలా పోసి మా ఇంటి నుంచి పద్ధతిగా ఈ అవిరెన్ కుండలు వాళ్ళ ఇంటికి చేరుకోవాలి కదా. సో ఆ పద్ధతి ప్రకారమే మా అత్తమ్మ బియ్యం వేసి కింద ఆ కుండలను అక్కడ కూర్చోబెడుతుంది. అంటే పంతులు ఎలా పూజ చేస్తారో అలా మంత్రాలతో కాకుండా మాకు వచ్చే వాటితోనే వాళ్ళు ఇలా చేసిస్తారనమాట.
సో ఇలా అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు ఆ కుండలకి బొట్లు పెట్టి హారతి ఇచ్చేసి వాటికి కంకణాలు కట్టేసి, మా ఇంట్లో తమలపాకు చెట్టు ఉంది. అయితే మా అత్తమ్మ చెప్తుంది అనమాట, తమలపాకులు తీసుకొచ్చారా అంటే వాళ్ళు ఏవి తీసుకురాలేదు. సో మా ఇంట్లో ఉన్న తమలపాకులు మా పిల్లలు తీసుకొచ్చిస్తే ఆకు అంటే కంకణం కట్టేసి ఆ కుండలకు కట్టిందనమాట. ఇవన్నీ మన ఇంట్లోనే జరుగుతాయి. అంటే కుమ్మరోళ్ళ ఇంట్లో, కుమ్మరోళ్ళు అంటే కుండలు చేసే వాళ్ళ ఇంట్లో నుంచే ఇదంతా ప్రాసెస్ జరిగి ఆ తర్వాత ఈ కుండలు ఎవరైతే పెళ్ళి ఉందో ఆ పెళ్ళి వాళ్ళు తీసుకొని వెళ్తారు. మేమైతే కుండలు ప్రిపేర్ చేయం. అప్పట్లో మా అత్తమ్మ వాళ్ళ అత్త మామ వాళ్ళ డాడీ వాళ్ళు ప్రిపేర్ చేసేదంట కుండలు. అంటే సారే కుండలు చేస్తారు కదా, ఆ సారే మా ఇంట్లో ఉంది. బట్ ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేరు అది. అంటే ఎవరు కుండలు చేయట్లే. ఇప్పట్లో కుండలు చేయడం అంటే అదో పెద్ద ప్రాసెసే. సో మేము కుండలు వేరే వాళ్ళ దగ్గర కొంటాము. అక్కని కొనుక్కొని తీసుకొచ్చి మేము మాకు ఎవరైనా మ్యారేజెస్ ఉన్నా ఇలా పెళ్ళిళ్ళు ఇంకా మిగతావి ఉంటాయి కదా, బోనాలకి కానీ వాటర్ కుండలు అలా కావాలంటే మా దగ్గరకు వచ్చి తీసుకెళ్తారు. అమ్మో తీసుకెళ్తారని చెప్తున్నా కానీ అసలు బోనాలు చేసినా కూడా కుండలు తీసుకెళ్ళనే తీసుకెళ్ళారు తెలుసా. చాలా వరకు చెప్పాను కదా, ఒక పది ఇల్లులు ఏమో ఉంటాయి కానీ ఆ పది ఇల్లులలో ఇద్దరు ముగ్గురు మాత్రమే కుండలు తీసుకొని వెళ్ళి కుండలలో బోనం చేస్తారు. ఇక మిగతా వాళ్ళు ఉన్నారు కదా, అసలు కుండకి రారు, దేనికి రారు. బట్ మేమైతే తెచ్చి పెట్టుకోవాలి కదా, ఎప్పుడు ఎవరికి ఏ అవసరం ఉంటుందో కంపల్సరీ మేమైతే తెచ్చి పెట్టుకుంటాము. వాళ్ళు ఎవరైనా అడిగితే మాత్రం వాళ్ళకి ఇచ్చేసిస్తాము. సో అలా మేము కుండలు ప్రిపేర్ చేయం కాబట్టి మేము కొనుక్కొని తీసుకొస్తాం కాబట్టి మాకు కూడా కష్టమే కదా. మాకు కూడా మేము అడిగినంత అసలు ఇవ్వనే ఇవ్వరు. దానికి కూడా బార్కింగ్, ఇంతకి ఇవ్వచ్చు కదా, అంతకి ఇవ్వచ్చు కదా అని. ఒకవేళ మేమే చేసుంటే మాకు ఆ వాల్యూ తెలిసేది కాబట్టి సరేలే ఇద్దాము, ఒక టెన్ రూపీసో ట్వంటీ రూపీసో తక్కువ అని అనుకుంటాం. కానీ మేము వేరే వాళ్ళ దగ్గర కొన్నప్పుడు వాళ్ళే మాకు పెద్ద కాస్ట్ చెప్పినప్పుడు మేము ఎలా ఇస్తాం చెప్పండి తగ్గించి. అదేమో వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళేమో మొత్తం బార్కింగ్ చేస్తారు మా దగ్గర. మేము అడిగినాం కాదు, వాళ్ళు అడిగినవి కాదు, ఎంతో కొంత ఇచ్చేసి ఐరన్ కుండలకైతే తీసుకొని వెళ్తారు. కానీ ఇవి చేసిన వెంటనే ఏమి ఇయ్యరు. పెళ్ళి వాళ్ళదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేమే వెళ్ళాలి డబ్బులు తీసుకోవడానికి. అలా వెళ్తే అప్పుడు వాళ్ళకి గుర్తొస్తుంది, అరే ఐరన్ కుండలు ఉన్నాయి కదా, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా అని. సో ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. ఇలా అవుతుంది చూడండి. పేర్లు అడుగుతుంది వాళ్ళది, పేర్లు అడిగి వాళ్ళది అక్కడ పైసలు పెట్టమంటే కూడా పెట్టడానికి ఎట్లా ఆలోచిస్తున్నారో చూడండి. ఎవరైనా ఆలోచిస్తారండి పైసలు పెట్టాలంటే కదా. ఇక్కడ ఇది ప్రాసెస్ ఇలా జరగాలి కాబట్టి మా అత్తమ్మ వాళ్ళని అడుగుతుంది పైసలు పెట్టాలి కదా అక్కడ అని. సో అలా పైసలు పెట్టి గరిగముంత దగ్గర అయితే చాలా డబ్బులు ఇవ్వాలి. బట్ వాళ్ళైతే మేము డబ్బులు తీసుకురాలేదు, ఫోన్పే చేయాలా అని అడుగుతుంది ఆమె. ఆమె తెలివి చూసారా, ఇక్కడ ఫోన్పే యూజ్ చేస్తారా? సరే ఫోన్పే ఉంటే ఉంటుందేమో కానీ ఫోన్పేలో డబ్బులు కొట్టడం అంటే అబ్బాయి ఇది ఒక పెద్ద ట్రెండ్ అయిపోయింది కదా. పాకెట్స్లలో డబ్బులు అస్సలు మెయింటైన్ చేయట్లేదు అందరూ, ఫోన్పే గూగుల్.
ఇవే యూజ్ చేస్తున్నారు తప్ప పాకెట్లో అయితే మనీ ఎవ్వరు మెయింటైన్ చేయట్లేరు. సో అలా కుండలు కనిపిస్తున్నాయి కదా, ఎంత బాగున్నాయో. నాకైతే చాలా నచ్చినాయి. ఎందుకంటే నేను డిజైన్ వేశాను కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చుతుంది. మా పిల్లలు ఇంకా కాంప్లిమెంట్ ఇచ్చారు నాకు, మమ్మీ చాలా బాగుందని చెప్పాను కదా ఇంతకు ముందుకు. అబ్బా ఇది చాలరా అనిపిస్తుంది నాకు. సో ఆమె చూసారా, ఆమె అడుగుతుంది, మేము అందరం ఒకటే, మేము ఇచ్చినాము కదా డబ్బులు అని. ఇప్పుడు ఐరెను కుండల డబ్బులు వీళ్ళు పట్టుకున్నారు కాబట్టి వీళ్ళు ఇవ్వాలి, కరిగముంత ఎవరు పట్టుకుంటారో ఆ అమ్మాయి ఇవ్వాలి కదా. ఈమె చెప్తుంది మేమందరం ఒకటే, మేమందరం ఒకటే, మాకు తెలీదా వాళ్ళంతా ఒక్కటే అని, మాకు తెలుసు కదా వాళ్ళందరూ ఒకటే, ఎవరు ఏది పట్టుకుంటుంది. ఆల్రెడీ టూ మ్యారేజెస్కి వచ్చి తీసుకెళ్లారు, అసలు ఇవ్వనీకి డబ్బులు ముందుకే రారు తెలుసా. మళ్ళీ తనతో చెప్తుందనమాట, మేమంతా ఒకటే, మేమంతా ఒకటే, ఇంకెందుకు ఇస్తారు, ఇంకెవరు ఇస్తారు, మేము డబ్బులు తీసుకురాలేదు అంట. అబ్బా ఇది కొద్దిసేపు అయినా మా అత్తమ్మ ఊరుకుంటుందా? ఎవరు తీసుకుంటే వాళ్ళే ఇవ్వాలి, మేము ఇవ్వాలి. మళ్ళీ అక్కడ బ్యాండ్ కొడతారు కదా పక్కన, వాళ్ళకి ఇవ్వాలి. ఇవన్నీ డబ్బులు మేము ఎందుకు ఇస్తాం చెప్పండి? పెళ్లి కుండలు ఎవరు తీసుకెళ్తారో వాళ్ళే డబ్బులు ఇవ్వాలి. ఇదంతా అడిగిన తర్వాత అడగంగా అడగంగా వాళ్ళ డాడీ కొన్ని డబ్బులు ఇచ్చాడు. ఆ డబ్బులు అక్కడ పెట్టేసి ఆ గరిగ బుడ్డి వాళ్ళకి ఇచ్చేశారు. ఆ తర్వాత వాళ్ళు తీసుకొని ఆ బియ్యం ఒక్కటి మాకు ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఫొటోస్ అయితే ఇంపార్టెంటే కదా కెమెరామ్యాన్కి. సో అవిరిన కుండలు పట్టించిన తర్వాత మా అత్తమ్మని ఒక ఫోటో తీశారు. అలాగే గరిగముంత ఇచ్చిన తర్వాత కూడా ఒక ఫోటో తీశారు. ఫైనల్గా వీళ్ళు మా ఇంటి దగ్గర ఇలా గరిగముంత అవిరేని కుండలు పట్టుకొని ఒక ఫోటో దిగి ఆ పైన మాత్రం అది పెట్టేసుకొని వెళ్ళిపోయారు. సో ఫైనల్గా ఇలా అయిపోయాయి మా అవిరేని కుండలు చేసిన డిజైన్. అండ్ వీళ్ళు తీసుకెళ్ళిపోవడం అయితే అయిపోయింది. మీరు కూడా ఇలా కుండలకి డిజైన్ వేస్తారా? ఒకవేళ వేస్తే నేను వేసిన డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయరా ప్లీజ్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.